ఫ్రెండ్ పోలీసులు మిస్యూజ్ చేసిన అబ్యూజ్ చేసిన దిస్ గవర్నమెంట్ ఇస్ నాట్ గోయింగ్ టు స్పేర్ ఎనీ వన్ ఇట్ ఇస్ క్లియర్ ఇట్ ఇస్ లవ్ ఈ రంగా పోలీస్ అధికారులు స్పష్టంగా అర్థం చేసుకోండి భూ కబ్జాదారులను నేరగాళ్లను డ్రగ్స్ మాఫియా రోజు ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు చిన్న చిన్న పట్టణాలన్న కూడా ఎక్కడ పట్టకుండా జూనియర్ కాలేజ్ల స్కూల్స్లలో కూడా ఈరోజు ఇట్లాంటి మత్తు పదార్థాలు అందుబాటులోకి వచ్చినాయి ఇది చాలా ప్రమాదకాల్సిన అవసరం ఉన్నది ఈరోజు మన కళ్ళ ముందు ఉపడిపోయిన పంజాబ్ రాష్ట్రం మన కళ్ళ ముందు కనిపిస్తుంది తెలంగాణ వేగవంతంగా పంజాబ్ లాంటి పరిణామాల వైపు వేగంగా ప్రయాణిస్తుంది దీన్ని నిషేధించి నిర్మూలించాల్సిన బాధ్యత మా పోలీస్ అధికారులది ఇవాళ ఎక్కడ చూసినా ఎందుకంటే నాకు కొంత అవగాహన నేను ఇంకా ప్రజలలో తిరుగుతూనే ఉంటే ఎక్కడ ఏం జరుగుతుందో పోలీస్ అధికారులైతే సమాచారం ఉందో లేదో అని పర్సనల్గా హ్యాబ్ సమ్ ఇన్ఫర్మేషన్ సో డిపార్ట్మెంట్లో నా రిక్వెస్ట్ మీ అధికారులకి ఇక్కడ నుంచి నేను ఇచ్చే ఆదేశాలు మీరు ఉప్పు పాదంతో వేయాల్సిన అవసరం లేదు గంజాయి అనే పదం ఈ రాష్ట్రంలో వినిపించకూడదు ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణలో గంజాయి లాంటివి డ్రగ్స్ లాంటివి ఇక్కడ వచ్చి ఇక్కడ యువతను ఆక్రమించుకుంటున్నాయి ఇది అత్యంత ప్రమాదకరం నేను సైబరాబాద్ కమిషనర్ గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా సన్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అంటే డిజిటల్లో ఈరోజు అప్లికేషన్ అసలు వాళ్ళతో పర్మిషన్ తీసుకోండి పర్మిషన్ తీసుకోవకుంట 31st మేని సన్ బర్ పార్టీ మెట్ కిడ్స్ అండర్ 18 అసలకై మార్టల్ అనువేచే అండర్ 3 నికరి కొడకే బిలే ఇరో స్కూల్ తీలకడ దే ఆర్ గివింగ్ సమ్ ఇన్సెంటివ్స్ సో అసెనా మె షో ప్లాట్ఫామ్ ఎవర్ ది ఈ సన్ బర్ ఈవెంట్ ఆర్గానిజ్ చేస్తున్నది ఎవరు చెప్తున్నా నేరగాళ్ళకి ఒక విధానం ఉండేది ఇప్పుడు సైబర్ క్రైమే బిగ్గెస్ట్ టాస్క్ ఎందుకంటే సాంప్రదాయబద్ధమైన నేరాలు నేరాలు అంటారు కదా ఆ ఇప్పుడు మొత్తం కంప్లీట్గా సైబర్ క్రైమ్ వైపు అయిపోయింది అంటే ఏ ఏ నేరం కూడా గతంలో చేసే నేరాలు కన్వెన్షనల్ క్రైమ్స్ అంటారు కదా ఇప్పుడు ద నేచర్ మారిపోయింది నేచర్ మారిపోయి సైబర్ క్రైమ్ సైబర్ కనెక్టివిటీతో ఈ క్రైమ్లో పాల్గొంటున్నారు సో మీరు సైబర్ సిస్టమ్ని ఏదైతే వాడుకుంటున్నారో వాళ్ళ బిజినెస్ కానీ లేకపోతే వాళ్ళ క్రైమ్కి కానీ ఇది ఇంకా స్ట్రెంగ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది దీని మీద కూడా మీరు పోలీస్ అధికారులు ప్రత్యేకంగా ఫోకస్ పెడుతుండ్రీ ఈ ఇట్లాంటి ఈవెంట్స్ ఏమైనా వచ్చినాయంటే మీరు స్క్రూటినీ చేయండి దానివల్ల ఇన్కమ్ జనరేట్ ఆదాయ వనరుగా మీరు చూడకండి అవి ఎలాంటి కల్చర్ ని మన దగ్గర ఇంజెక్ట్ చేస్తున్నాయి మన యంగర్ జనరేషన్ ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాయి హుకా సెంటర్స్ కానీ పాపులర్లో లో జరిగే వ్యవహారాలు కానీ లేకపోతే ఇట్లా సర్బన్ పార్టీలు సబ్బర్ పార్టీలు ఆల్మోస్ట్ గోవా మహారాష్ట్ర కర్ణాటక బ్యాన్ చేసింది దాని క్యాన్సిల్ ఇంతకుముందు గోవా దాంట్లో జరిగిన ఇన్సిడెంట్ అండ్ యాక్సిడెంట్స్ తోని గోవా గవర్నమెంట్ బ్యాన్ చేసింది महाराष्ट्र गवर्नमेंट परमिशन इज कैंसलडेशन एंड कर्नाटक गवर्नमेंट परमिशन इज कैंसलडेशन दीتهم गवर्नमेंट नु पुलिस ऑफिसर्स वाले निमवाइज जैसी वेलकम చేస తెలంగాణ రాష్ట్రం గాడో నో ఒడితే రండి ఆ కానీ ఇప్పుడు வால்మల్లి దగ్గర 퍼മിഷన్ కోచిరా రానలేదా అక్కడ ఇటు మై ఇన్ఫర్మేషన్ ఇస్ నాట్ such 퍼മിഷన్ బట్ సెల్ బండ్ వది బట్ సెల్లింగ్ ద టికెట్స్ అండ్ కలెక్టింగ్ మనీ ఫ్రమ్ నార్మల్ పీపుల్ సో విత్తలాంటి విషయాలు మీరు కఠినంగా వివరించండి ఎంత పెద్దవాళ్ళైనా ఎంత వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమున్నా ఎవరికి స్పేర్ చేయాల్సిన పని లేదు మీకు ఎవరు మాట్లాడినా ఎవరిని వదలాల్సిన పని లేదు ప్రభుత్వం సంపూర్ణంగా పోలీస్ అధికారులకు గంజాయి ముఖ్యంగా ఏ ఓపీ ప్రాంతం చెట్ల ట్రాన్స్పోర్ట్ అవుతుంది ఏమైతుంది మన దగ్గర పండించేది తక్కువ ఉండొచ్చు కానీ వినియోగించేది ఎక్కువైంది ఏవోబి ప్రాంతంలో నుంచి మనకు మన ప్రాంతానికి గంజా ఏ రకంగా వస్తుంది ఏంటి అనే దాని మీద కూడా పోలీస్ అధికారులు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం ఒకటే కాదు ఈరోజు ప్రతి జిల్లా ఎస్పీ మీ ప్రాంతాలలో మండల స్థాయి చిన్న చిన్న పట్టణాలలో కూడా కాలేజీలనే ఎక్కువగా వినియోగిస్తున్నారు మీరు ప్రత్యేకంగా అధికారులను నియమించండి సమాచారాన్ని సేకరించండి ఎవరున్నా కూడా ఎవ్వరిని వదలడానికి వీలు లేదు